Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి పండక్కి తప్పకుండా తినాల్సిన నువ్వులుండల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీటిని nuvvula laddu అంటారు, లేదా నువ్వుల చిమిలి అని కూడా అనొచ్చు. నువ్వులుండల్ని పండగ టైంలోనే కాదండి, ప్రతిరోజు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే నువ్వులలో కాల్షియం మరియు ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఎదిగే పిల్లలకి నువ్వులుండల్ని ప్రతిరోజు పెట్టడం వల్ల వాళ్ళ ఎదుగుదలకి ఇది బాగా సహాయపడుతుంది. అలాగే ప్రతిరోజు నువ్వులుండ తినడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎన్నో పోషక విలువలు కలిగిన నువ్వుల లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా. మరి నేను ఈ లడ్డు తయారు చేసుకోవడం కోసం పావు కిలో నువ్వులు తీసుకున్నాను. అలాగే రెండు వందల గ్రాముల వరకు బెల్లం తీసుకున్నాను. ఈ కొలత అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా నువ్వుల్ని వేయించుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి, ప్యాన్ కాస్త వేడిగా అయిన తర్వాత నువ్వులు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో ఉంచి గరిటెతో కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా ఇలా కలుపుతూనే ఉండండి. అలాగే నువ్వులు వేయించేటప్పుడు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, ఎందుకంటే నువ్వులు తొందరగా మాడిపోతాయి. ఇలా కలుపుతూ వేయించడం వల్ల అన్నీ ఒకేలా వేగుతాయి. నువ్వులు బాగా వేగితే లడ్డు కమ్మగా ఉంటుంది. అలాగే పాడవకుండా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే వేగిపోయాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చి నువ్వులు మొత్తం బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లో వేసుకోవాలి. అంతకంటే ముందుగా కొన్ని నువ్వుల్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మిగిలిన వాటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు కిందది పైది కలిసేలా ఒకసారి చేత్తో బాగా కలుపుకుని తర్వాత బెల్లం తురుము వేసుకోవాలి. నేను తీసుకున్న పావు కిలో నువ్వులకి రెండు వందల గ్రాముల బెల్లం తురుము వేసుకుంటున్నాను. ఈ కొలత అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఆపి ఆపి మధ్య మధ్యలో చేత్తో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు బెల్లం మొత్తం బాగా కలిసి లడ్డూలు సాఫ్ట్గా రౌండ్గా వస్తాయి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకుని మళ్ళీ చేత్తో ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో లడ్డు తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇదే విధంగా మిగిలిన లడ్డూలన్నీ కూడా తయారు చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ నువ్వులుండలు చేసేటప్పుడు నువ్వుల్ని బాగా దోరగా వేయించండి. అవి బాగా వేగితేనే nuvvula laddu కమ్మగా ఉంటుంది. అలాగే పులిసిపోకుండా పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఇలా లడ్డూలన్నీ తయారు చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసి వేయించిన నువ్వులలో నుంచి కొన్ని నువ్వుల్ని తీసి పక్కన పెట్టాం కదా, వాటన్నింటినీ ఇందులో వేసుకుని చేత్తో బాగా కలుపుకోండి. ఇలా కలిపితే నువ్వులు లడ్డూకి బాగా అద్ది చూడడానికి అందంగా ఉంటుంది. అలాగే తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా మీరు వద్దు అనుకుంటే ప్లెయిన్గా కూడా తినచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి రౌండ్గా తయారు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనం వేసుకున్న నువ్వులు రాలిపోకుండా లడ్డూకి చక్కగా అద్దుకుంటాయి. ఇలానే మిగిలినవన్నీ తయారు చేసుకుని ఏదైనా డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. ఫ్రెండ్స్, చూసారు కదా nuvvula laddu పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో మీరు తప్పకుండా ఒకసారి ఈ లడ్డూలను తయారు చేసి ఎలా వచ్చాయో మీ విలువైన కామెంట్ని నా కామెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోకండి. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.